YSR Congress party, YSR Congress party, YSR Congress party, Jaganmohan Reddy గారి
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు ఫీజు పోరుపై రాష్ట్రం మొత్తం మీద YSR Congress party పిలిపించింది. అదే సమయంలో ఈరోజు ఇది ఆవిర్భావ సమావేశం. ఈరోజు పార్టీ పుట్టింది. పార్టీ పుట్టిననాటి దగ్గర నుంచి చాలా స్పష్టమైనటువంటి వైఖరితో ప్రజా సమస్యల మీద స్పందిస్తూ మనం ముందుకెళ్ళాం. అయితే పార్టీ పుట్టిననాటి దగ్గర నుంచి కూడాను మనం దేనికి వెనుకాడలేదు. అయితే ఆ రోజు ఒకసారి ఓడిపోయాం, ఒకసారి గెలిచాం, మళ్ళీ ఓడిపోయాం. ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా పార్టీ చేసినటువంటి తప్పిదాలను, పార్టీ చేసినటువంటి ఒప్పుదాలను అన్నింటిలో కూడా పునఃసమీక్ష చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పునఃసమీక్షలో నిజాలు బయటకు వస్తాయి. నిజాలు బయటికి తీయాలి. బయటికి తీసి మనం చాలా స్పష్టమైనటువంటి వైఖరితో ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దీన్నే నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. నేను ఈరోజు దానికి ఫీజు పోరుని యాడ్ చేశాం. ఈ ఫీజు పోరును యాడ్ చేశామంటే కారణం ఇది ఎప్పుడో జరగాల్సినటువంటి అతిథి అలా పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చింది. ఇది ఈ రోజుకు మనకి సమ్మిళితమై రెండు కలిపి పెట్టాం. అయితే దీనికి సంబంధించినంత మేరకు ఇది ఎవరి పార్టీ పేరుతో పెట్టాము? YSR పేరుతో పెట్టాము. అంతేకాదు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ పేరుతో మనం ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాము. అలాగే ఈ 5 సంవత్సరాలు చేసినప్పుడు కూడా ప్రజా సంక్షేమ కార్యక్రమాలను మనం దృష్టిలో పెట్టుకొని ముందుకు తీసుకుని వెళ్ళాం. ఈ ప్రజా కార్యక్రమాలే మనల్ని నడిపిస్తాయి, మనల్ని గెలిపిస్తాయి. అయితే ఈరోజు వాళ్ళు వచ్చారు, చేస్తున్నారు, చాలా విషయాలు చెప్తున్నారు. ఇవాళ జరిగేవి కాదు, హామీలు ఇచ్చారు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అయితే ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది. దానికోసం మనం నిరీక్షిద్దాం, నిరీక్షించి తప్పనిసరిగా మనం ఫైట్ చేద్దాం. ఈ విషయంలో ఎలాంటి అనుమానం ఏమీ లేదు. ఖచ్చితంగా YSR గారు మడం తిప్పకుండా ఏ విధంగానైతే పోరాడారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగానైతే పోరాడారో, ఈ సమస్యలన్నింటి మీద కూడా మనం ఖచ్చితంగా పోరాడదామని చెప్పి తెలియచేసుకుంటూ మీ దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.